ప్రభువైన యేసుక్రీస్తు నామంలో విశ్వాసులందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం బైబిల్ యొక్క స్త్రీలను గురించి ధ్యానించుకుంటూ ఉన్నాం. నేటి సమయంలో మరి షీఫ్రా, పూయా అనే ఇద్దరు మంత్రసానులను బట్టి మనము ధ్యానించుకుందాం. వీరిని బట్టి పరిశుద్ధ గ్రంథములో నిర్గమకాండము మొదటి అధ్యాయము 15 నుండి 21వ వచనం వరకు గమనించవచ్చు. వీరు హెబ్రీయులకు మంత్రసానులుగా ఉన్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఐగుప్తు రాజు మరి ఈ షిఫ్రా, ప్యూయా అనేటటువంటి ఇద్దరు మంత్రసానులను పిలిపించి మరి ఈ హెబ్రీ స్త్రీలు ప్రసవ సమయంలో కాన్పు పీటల మీద ఉండినప్పుడు మరి వారు ఒకవేళ మగబిడ్డను ప్రసవించినట్లయితే వారిని మరి చంపివేయవలనని ఆయన ఐగుప్తు రాజు ఆజ్ఞాపించి ఉన్నాడు. అయినను ప్రియమైన దేవుని బిడ్డలారా, రాజుకు భయపడకుండా వారు దేవునికి భయపడుట హెబ్రీయులలో ప్రియమైన దేవుని బిడ్డలారా మరి పుట్టినటువంటి మగ సంతానమును మరి వారు మరి బ్రతకనిచ్చినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. ఐగుప్తు రాజుకు ఎంత మాత్రమును భయపడలేదు. మరి ఇశ్రాయేలీలను, హెబ్రీయులను, వారు హెబ్రీయులలో పుట్టిన మగబిడ్డలను వారు బ్రతకనిచ్చారు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు రాజు కంటే కూడా, ఐగుప్తు రాజు కంటే కూడా దేవునికి మిక్కిలి భయపడ్డారు. కాబట్టి వారు మిక్కిలి భయపడుట వలన వారి యొక్క దేవుని పైన వారికి ఉన్నటువంటి భయమును బట్టి దేవుడు వారిని, వారి వంశాభివృద్ధిని కలగజేసి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మంత్రసానులు దేవుడు సహాయము చేసి ఉన్నాడు. కాబట్టి వారి యొక్క మరి ప్రజలు విస్తరించి ప్రబలినట్లు మనము గమనిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి రాజు తమను పిలిచినప్పటికీ కూడా వారు రాజు చెంతకు, ఐగుప్తు రాజు చెంతకు వెళ్ళి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి వారు మరి రాజు ఎందుకు మీరు ఈ రీతిగా మగబిడ్డలను బ్రతికించి ఉన్నారు అని అడిగినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ధైర్యముతో వీరు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, హెబ్రీయులు చురుకైనటువంటి స్త్రీలు, వారు మేము వెళ్ళక ముందే ప్రసవించి ఉన్నారని ధైర్యముగా సమాధానము చెప్పినటువంటి స్త్రీలుగా ఉన్నారు. ఇందుకు కారణం దేవుని యందు వారికి కలిగినటువంటి భయము, దేవుని యందు వారికి కలిగినటువంటి భక్తి, తమ ప్రజల ఎదుట వారికి కలిగినటువంటి ఆసక్తి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మంత్రసానులు చేసినటువంటి ఆ యొక్క ధైర్య సాహసమును బట్టి మరి ఇశ్రాయేలీలు వారి వంశాభివృద్ధి అభివృద్ధి చెంది వారు ప్రజలు అనేకులుగా ప్రబలినట్టు మనము గమనిస్తూ ఉన్నాం. కాబట్టి సమస్యను బట్టి భయపడకుండా మనము దేవునిని బట్టి భయపడి ముందుకు నడిచినట్లయితే నిశ్చయముగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.